Praise the Lord, hallelujah. Throne of Grace Ministry సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ప్రభు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ, ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆరవ నెలలోనికి మనల్ని అందరినీ క్షేమముగా నడిపించినటువంటి యేసయ్యకి మొట్టమొదటిగా వందనాలు చెల్లించుకుంటూ, మరి ఐదు నెలలు దేవుడు ఏ విధంగా కాపాడాడో ఈ యొక్క ఆరవ నెలలోనికి మనమందరము చేరి ఉన్నాము కనుక ఈ ఆరవ నెలలో కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని మరి ఆయన యొక్క వాగ్దానాలను మీ ముందుకు తీసుకొని వచ్చానండి. మొదటగా ఏంటంటే, ఈ యొక్క నెలలో దేవుడి ద్వారా ఎవరైతే అద్భుతాలు పొందాలి అని అనుకుంటున్నారో వారందరి కొరకు మరొక మాటను మీకు అందించాలని ఉన్నాను. ఇంతవరకు జరిగినట్టు కానీ ఐదు నెలలు ఎక్స్పెక్ట్ చేశాము కానీ ఏమీ జరగలేదు అనుకుంటున్నటువంటి బిడ్డలు ఉండవచ్చు. లేదంటే మరి ఆ యొక్క బ్యాడ్ రిపోర్ట్ని చూస్తూ ఇంకా మా రిపోర్ట్ మారదు అని అనుకుంటున్నటువంటి బిడ్డలు ఉండవచ్చు. మరి అటువంటి వారందరి జీవితంలో దేవుడు ఈ యొక్క నెలలో చూడండి, నమ్మిన వారికి, విశ్వసించిన వారికి, నమ్మనటువంటి వారికి కాదండి. దేవుని మాట ఏ విధంగా పనిచేస్తుందంటే విశ్వాసం వలన మాత్రమే యేసయ్య యొక్క మాట అంటే వాక్యము పనిచేస్తూ ఉంది. కనుక నేను మాట్లాడింది జరుగుతుంది అని నువ్వు నమ్మితే అది నీ జీవితంలో జరిగించబడుతుంది. నువ్వు నీ జీవితంలో ప్రవచించుకున్నది జరగాలి అని నువ్వు నమ్మి ప్రార్థిస్తే అది జరిగించబడుతుంది. లేదంటే ఊరికే గాలిలో మాట్లాడి మనం మాట్లాడితే ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు జరగదు. కానీ ఇంకా దేవుడి మీద నెగటివ్ థాట్స్ లోపలికి బిడ్డలు వెళ్ళిపోతారు. కనుకే ఈరోజు దేవుని మాట నిజముగా నా జీవితంలో నెరవేర్చబడాలి అని అనుకుంటున్న ప్రతి బిడ్డ, లేదంటే దేవుని యొక్క వాగ్దానం తప్పకుండా నెరవేర్చబడుతుందేమో అని ఇంకా ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ ఈరోజు ఈ యొక్క వాక్యాలను ఎత్తిపట్టి మీ జీవితాలలో ప్రవచించుకొని ప్రార్థించవలసిందిగా నేను కోరుతున్నాను. ఆమేన్. సో మొట్టమొదటిగా చూడండి, ఎవరైతే దేవుడి ద్వారా ఆశీర్వదించబడాలనుకుంటున్నారో వారు ఏం చేయాలంటే ఎల్లప్పుడూ దేవుడికి స్తుతి చెల్లిస్తూ ఉండాలండి. స్తుతి అంటే ఏంటి మళ్ళీ అంటే, మరి దేవుడి మాట మాట్లాడుతూ స్తుతి, అది ఒక స్తుతే. కానీ ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి, కీర్తించాలి. మనము ఉదయాన్నే లేవగానే ఏదో మాట చదువుతాము, లేదంటే దినమంతా మరి మళ్ళీ నార్మల్గా వెళ్ళిపోతాం, ఈవినింగ్ కాగానే ఒక చిన్న ప్రార్థన చేస్తాం. కానీ ఆ విధంగా కాదు, దినమంతా కూడా చూడండి, పరలోకమందు ఆ దేవుడి సన్నిధిలో ఉన్నటువంటి దేవదూతలందరూ నిత్యము ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మరి అలయక ఆగిపోక దాన్ని కొనసాగిస్తూనే ఉంటారండి. మరి ఈరోజు ఆయన బిడలమైన మనము, ఆయన స్వరూపంలో ఉన్నటువంటి మనలము చూడండి, దేవదూతలకి దేవుడు కుమారులు అనలేదు, కానీ మనల్ని అయితే ఆయన రక్తం పెట్టి వెలపెట్టు రక్తపు వెలపెట్టి కొనబడిన బిడలం అంటాడు. కనుక మనం ఇంకా ఎక్కువగా యేసయ్యకు స్తుతి చెల్లించాలి, ఇంకా ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించాలి. ఆమేన్. కనుక నా జీవితంలో మార్పు జరగాలి అని అనుకుంటున్న ప్రతి బిడ్డ దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాలి. రెండవది ఏంటి అంటే మరి ఈ యొక్క ఫేవరబుల్ ఇయర్ అన్నాం, two thousand twenty five favourable year అంటే దేవుడి యొక్క ఫేవర్, ఆయన కరుణ, కటాక్షం, వాత్సల్యము లొకేట్ చేసే సంవత్సరం అన్నాం. కనుక ఆ యొక్క ఫేవర్ నీ జీవితంలో పనిచేయాలంటే, ఆ యొక్క ఫేవర్ నేను లొకేట్ చేయాలంటే మనం ఏం చేయవలసి ఉందంటే మనం ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. Thank you God అనాల, thank you Jesus, thank you Holy Spirit God, thank you Father. ఈ యొక్క thank you అనేది మనం ప్రతినిత్యము చెబుతూ ఉండాలి. ఆమేన్. గనక మరి దేవుడు అనుగ్రహించిన వాగ్దానాలలోనికి వెళ్దామండి, చూద్దాం. మొట్టమొదటిగా సెకండ్ క్రానికల్స్ రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయం చూద్దాం. ఇరవయవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఇది నా జీవితంలో జరగాలి అని అనుకుంటున్న బిడ్డ ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి రోజు నీ జీవితంలో నువ్వు ప్రవచించుకోవడం స్టార్ట్ చేయాలి. ఆమేన్. ప్రవచించుకోవాలి, ప్రాఫెసై your self. హల్లెలూయా. ప్రవచించుకుంటా ఉండాలి. నీ జీవితంలోనికి ప్రవచించాలి, నీ యొక్క కుటుంబానికి ప్రవచించాలి, నీ బిడ్డల భవిష్యత్తుకి ప్రవచించాలి. నువ్వు ఎక్కడైతే ఆగిపోయావో అక్కడి నుండి మళ్ళీ మొదలు పెట్టాలని ప్రవచించాలి. ఆమేన్. సో ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఇరవై ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనం. యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరికి రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడెను. దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు శత్రువుల పైన యెహోషాపాతుకి. అక్కడికి వెళ్ళిన దాని తర్వాత మరి శత్రువు పైన విజయం వచ్చిందా అని అనుకుంటే అక్కడ ఇంకొక ట్విస్ట్ జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. అక్కడ ఏం జరుగుతుందంటే విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలు కనబడ్డాయి వాళ్ళకి. దాని తర్వాత వారు తమకిష్టమైనంత మట్టుకు, ఏంటంటండి, వారికి ఇష్టమైనంత మట్టుకి, అంటే ఏదో చాలు చాలా ఇది జాలే అనుకోవడానికి లేదు, వారికి ఎంత ఇష్టం ఉందో అంతవరకే వారికి ఇష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుటకు మూడు దినములు పట్టెను. ఇది నాకు జాలే అని అనటం లేదు, వారికి ఎంత ఇష్టమో అంత తీసుకొనటానికి దేవుడు వారికి అనుమతినిచ్చాడు.
ఆమేన్. వారికి ఎంత ఇష్టం, వారు ఎంతవరకు ఆ ప్రదేశం నుండి ఆ యొక్క ధనమును, ఆ విస్తారమైన నగలను, లేకపోతే విడిచిపెట్టబడింది ప్రతిదీ తీసుకొని పోగలిగిన దానికంటే మరి బ్యాగులు తెచ్చుకున్నారో, లేదంటే ఒళ్ళు నింపుకున్నారో, లేదంటే చేతులు నింపుకున్నారో, లేకపోతే ధరించుకున్నారో, ఎంతవరకు ధరించుకున్నారో, ఎంతవరకు ఏం చేశారో దేవుడు వారికి అది అలౌ చేశాడు, అంటే దాన్ని అనుమతించాడు. వారు ఎంతవరకు కొనిపోగలిగి ఎక్కువగా ఒలుచుకొనిరి. దాన్ని అంత గొప్పదైన విస్తారమైనటువంటి దానిని కూర్చొనడానికి వాళ్ళకి మూడు దినములు పట్టిందండి, త్రీ డేస్ పట్టింది. కనుక ఈరోజు యేసు ప్రభు ద్వారా నీకు ఎంత ఇష్టమైనది ఏం కావాలా, నువ్వు దేవుడి అనుమతి పొందుకొని నీకు ఇష్టమైనది నువ్వు ఏ విధంగా విశ్వాసం ద్వారా పొందుకుంటావు అనేది ఈరోజు దేవుడు నీకు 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 ఇస్తున్నటువంటి అధికారం. కనుక ఈ అధికారాన్ని ఈరోజు మనం వాడదాం. ఆమేన్. ఈ యొక్క నెలలోనికి వాడదాం. ఈ యొక్క నెల June మొదలుకొని డిసెంబర్ వరకు చూడండి, ఆ sixth month middle of the year కదా, సంవత్సరం యొక్క మధ్యలోనికి, మధ్య భాగంలోనికి మనం వచ్చాం. ఆమేన్. సో ఇప్పుడు మనము గొప్పదైనటువంటి అద్భుతాన్ని మనము దేవుని నుండి ఎక్స్పెక్ట్ చేయాలి. కనుక ఈ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు నీ జీవితానికి, నీ కుటుంబానికి ప్రవచించుకోవాలి. నాకు వద్దులే పేదరికమే దేవుడిచ్చేది అనుకుంటే కాదండి. పేదరికం దేవుడిచ్చేది అనుకుంటే అబ్రహాము ధనము, పశువులు, మందులు కలిగి విస్తారమైనటువంటి ఆస్తిపాస్తులు కలిగిన వాడుగా ఉండేవాడు కాదు. ఆమె ప్రతి ఒక్కరి గొప్పదైనటువంటి ఐశ్వర్యం ఇచ్చాడు దేవుడు. ఐశ్వర్యం అనేది చూడండి, డబ్బు అనేది సమస్తమైనటువంటి పాపానికి మూలము కాదండి. తప్పు చెప్తున్నాను అనుకుంటారేమో, కానీ మీరు అక్కడ చదివితే ధనాపేక్ష అంటే ధనము సంపాదించాలన్న ఆశ, దేవుణ్ణి వదిలిపెట్టుకొని ఆశ, దేవుని పక్కన పెట్టి డబ్బు సంపాదించాలనే ఆశ, లేదంటే తర్వాత చేద్దాంలే అనేటటువంటిది ఆశ. అట్టి ఆశ అంటే అది రాంగ్ వే అయి ఉండొచ్చు నువ్వు సంపాదించేది. కనుక ధనం మీద ఉన్న ఆశ సమస్తమైన పాపానికి మూలమవుతుంది, కానీ ధనము కాదండి. ఆమెను కనుక బైబిల్ చదివేటప్పుడు మనము జ్ఞానముతో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి వలన చదవాలి. ఆమేన్. దేవుడి కంటే ఎక్కువ ధనాన్ని ప్రేమిస్తామంటే నో. ఆ విధంగా ప్రేమిస్తే అది నిన్ను పాపంలోనికి నడిపిస్తుంది. కానీ సమస్తాన్ని ఇచ్చే దేవుని అందు నువ్వు విశ్వాసం ఉంచితే సమస్తం ఈరోజు దేవుడు ఇక్కడ యెహోషాపాతుకి ఏ విధంగా ఇస్తున్నాడో, ఈరోజు దేవుడు నీకు అట్టి కార్యములు, అట్టి ధనము, అట్టి నగలు, అట్టి ప్రశస్తమైన వస్త్రములు, గొప్పది నువ్వెంతవరకు తీసుకుంటే అంతవరకు దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. మొదటిది ఆమెన్. ఆమెన్ అనాలందరూ. ఇది నేను పొందుకుంటున్నాను నా జీవితానికి అనాలి. విశ్వాసం ఉంచాలండి దేవుని వాక్యం పైన. ఆమెన్. రెండవది చూద్దాం. మొదటి రెండవది ఏంటంటే Isaiah sixty five twenty four, యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, అందులో చూస్తాం, వారికి ఇలాగు జరుగును. ఎవరికండి? దేవుని బిడ్డలకి ఏం జరుగుతుంది? వారికి ఇలాగు జరుగును. ఏం జరుగుతుందంట? వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించదను. ఎవరైతే ఈ యొక్క సీజన్లో మరి మొదటి ప్రయారిటీ అంటాం చూడండి, మొట్టమొదటిది మరి దేవుడికి ఇవ్వటం, లేదంటే దేవునికి మొట్టమొదటి ప్రయారిటీ ఇవ్వటం. నేను దేవుని సన్నిధిలో మొట్టమొదటి ఉంటాను, లేదంటే ఉదయం లేవగానే నేను దేవుని సన్నిధిలో ఉంటాను, నేను వాక్యం చదువుతాను, దేవుని ఆరాధనలో ఉంటాను, నేను ఇది మిస్ కాను, లేదంటే ఆ ప్రార్థన మిస్ కాను, ఈరోజు నేను మిస్ కాను, ఈ విధంగా నువ్వు మాట్లాడు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు, ఆయన అద్భుతము కొరకు, ఆయన యొక్క ఇంటర్వెన్షన్ కొరకు ఎంతమంది బిడ్డలైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఏం జరుగుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఈ సీజన్లో అంటే, నువ్వు ప్రార్థించకమునుపే నీకు ఉత్తరము దయచేయబడుతుంది. ఆమేన్. నీ యొక్క మనవి ఏమవుతుందంటే, నువ్వు మనవి చేయుచుండగా ఆయన ఆలకిస్తా, అంటే నువ్వు కంప్లీట్ చేసేవంత వరకు కాదు. చూడండి, నువ్వు యుద్ధం చేస్తున్నావు అనుకోవద్దు, నువ్వు యుద్ధం జరగకముందే దేవుడు నీకు విక్టరీని ఆల్రెడీ నీకు ఇచ్చేస్తున్నాడని అర్థం. యుద్ధం చేయవలసిన అవసరం నాకు లేదు. Battle belongs to the Lord. యుద్ధము యెహోవాది. నేను ఊరకనే నిలిచి ఏం చేస్తాను? నా దేవుడిచ్చే రక్షణను నేను చూస్తాను. కనుక ఈ యొక్క తలంపులో కనుక నీవు ఉంటే దేవుడు గొప్ప అద్భుతాలు ఈ యొక్క నెల మొదలుకొని నీకు ఈ రోజు మొదలుకొని జరిగించబడుతుందండి. తప్పకుండా దేవుడి యొక్క సీజన్లో గొప్పదైన turn around, super natural turn around మీ జీవితాలలో, మనందరి జీవితాల్లో, ప్రతి విశ్వాసి జీవితంలో దేవుడు జరిగించబోతా ఉన్నాడు. Amen. Thank you Jesus, thank you Lord, hallelujah, thank you Holy Spirit. Next we will see, next ఏంటంటే ఎక్సోడస్ ఫోర్టీన్. మరి ఇక్కడ చూద్దాం, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. ఇక్కడ ఏముందో చూద్దాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయ రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. అంటే మనము శత్రువుతో యుద్ధము చేయటం లేదు. ఆల్రెడీ మనకు యేసయ్య గొప్పదైన విజయాన్ని ఇచ్చాడు. కానీ ఆ బ్యాటిల్లో ఉన్నట్టే ఉందనిపిస్తుంది, కానీ ఆ సమస్య నాకే ఉందనిపిస్తుంది, లేదంటే ఆ రోగం నన్నే బాధ పెడుతుంది అనిపిస్తుంది. గనక న్యాచురల్గా మనం చూడకూడదు. లేదు, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మ వలన, శక్తి వలన దేవుని చూడడానికి నీకు శక్తిని అనుగ్రహించును గాక. గనక ఇవన్నీ కనిపించేవి ఏంటండి అంటే అవి శాశ్వతం కాదు, టెంపరరీ.
కదండి. ఏదైతే కనిపించింది ఉందో, ఏదైతే దేవుడు ఉన్నాడు ఇప్పుడు యేసుప్రభు నిరంతరం యుగాయుగంలో సజీవుడు, ఆయన నాకు కనిపిస్తున్నాడంటే లేదు కనుక మరి కనిపించే ఆ సిమ్టమ్ని నువ్వు చూడొద్దు, కనిపించే ఆ కష్టాన్ని నువ్వు చూడొద్దు, ఆ యొక్క నీకు వస్తున్నటువంటి ఆ యుద్ధం వంటి తలంపులను నువ్వు చూడొద్దు. యేసయ్య వైపు చూస్తే దేవుడు ఆయన దేవుడు ఆయన యొక్క కుమారుడైన యేసు ప్రభువులో మనందరికీ గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు గనక ఆ యొక్క విజయాన్ని మనం ప్రవచించుకుందాం. నాకు రక్షణ అనుగ్రహించబడిందని ప్రవచించాలి. దాని తర్వాత చూడండి ఏముందంటే, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. ఈరోజు నువ్వు చూస్తున్నటువంటి ఆ యొక్క డిసీజ్ ఇక నువ్వు ఈ యొక్క సీజన్, ఈ యొక్క నెల మొదలుకొని నువ్వు చూడనే చూడవు. ఆమేన్. నువ్వు చూస్తున్నటువంటి ఆ యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్ ఏదైతే ఉందో, ఆర్థికపరమైన ఇబ్బంది, అప్పులు, బాధ, సూసైడ్ చేసుకోవాలన్నటువంటి తలంపులు, ఆ యొక్క డెలివరెన్స్ ఏదైతే నీకు ఇంకా రావటం లేదో వాటన్నిటి నుండి దేవుడు గొప్ప విజయాన్ని దినమును నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్. కనుక ఎవరో చేతబడి చేస్తున్నారు, ఏది పని చేయదండి. యేసు ప్రభు నామములో ఆయన బిడలమైన మన జీవితాలలో ఏదీను ఎంత మాత్రమును మనకు హాని కలగచేయ నేరదు. ఆమేన్. నమ్మాల, నమ్మాల, నమ్మి విశ్వసించి మాట్లాడితేనే అద్భుతం ఆయన బిడ్డలమైన మనము మన జీవితాలలో చూస్తాం. ఆమేన్. నా లాస్ట్ది ఏంటంటే చూడండి, ప్రావర్బ్స్ థర్టీన్. ఇప్పుడు ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఇవన్నీ నేను చేస్తాను కానీ నాకు ఒక క్వాలిటీ ఉందనుకోండి, ఒక క్వాలిటీ, ఇవేవి నేను చేయలేను. అదేంటో చూద్దాం. మొదటిది ఏంటంటే ప్రావర్బ్స్ సామెతలు పదమూడు నాలుగో వచనం. సామెతలు పదమూడు నాలుగో వచనం, పదమూడు అధ్యాయం నాలుగో వచనం చూడండి. సోమరి, సోమరి గురించి మా ఇవన్నీ నేను చేస్తూ ఉన్నాను కానీ ఏ ఏ విధంగా చేస్తా ఉన్నానంటే సోమరితనంలో చేస్తున్నా. అయితే సోమరి ఏమనుకుంటాడంటే, సోమరి ఆశపడతాడు. ఏమని ఆశపడతాడంటే, నాకు ఈ డెలివరెన్స్ వస్తే బాగుండు, లేదంటే నాకు ఈ కష్టం తీరితే బాగుండు, నాకు వెంటనే డబ్బులు వస్తే బాగుండు అని అనుకుంటాడు. కానీ ఏమంటే సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునకేమీ దొరకదు. ఫైన్. ఇదే వచనం ఇంకొక చోట ఏమని రాసిన ప్రావర్బ్స్ ట్వంటీ సిక్స్, సామెతలు ఇరవై ఆరు పదిహేను పదిహేను చూద్దాం. అక్కడ సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును చెయ్యి ముంచును నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుట కష్టం అనుకున్నాను. నా let me explain this verse. చూడండి, ఇదేంటి అంటే ఈ వచనం ఏంటంటే సోమరి ఏదో చేయాలనుకుంటాడు, అది అది కూడా కాదు. మీనింగ్ ఏంటి అంటే సోమరి ఏమనుకుంటాడంటే అన్నీ కావాలనుకుంటాడు, కానీ వాక్యం చదువుదామంటే రేపు చదువుతానులే అంటాడు. నాకు రేపు ఇదిగో ఈ వాక్యం నేనంతా కనెక్ట్ అవుతాను, నేను I connect myself to this prophecy అనుకుంటాం. లేదంటే నేను ఆమేన్ అంటాను, నేను I receive అంటాను, నేను అన్నీ అంటాను, కానీ ప్రార్థన వాక్యాన్ని పోవాలి ఆదివారం అనేవారికి ఆదివారం నెక్స్ట్ వారం పోదాంలే, సండే, ఈ వారము ఇంకొక పని చూసుకుందాంలే.
లేదనుకోండి, ఇంకేమనుకుంటామంటే ప్రార్థన చేయాలంటే వచ్చే వారం నుండి కంపల్సరిగా నేను ప్రార్థన చేస్తాను. ఉపవాసం ఉండాలన్నారనుకోండి, ఉపవాసం అంటే చూడండి, అసలు ఈ సంవత్సరం ఉపవాసం అనుకున్నా కానీ నెక్స్ట్ సంవత్సరం ఖచ్చితంగా ఉపవాసం ఉంటా అంట. ఇక్కడ ఆరాధన జరుగుతుంది, ఇక్కడ బైబిల్ స్టడీ జరుగుతుంది, మనం వెళ్ళాలంటే ఈరోజు కాదు కానీ నెక్స్ట్ మంత్ నుండి కంపల్సరీ నేను అక్కడ ఉంటా అంట. ఇది సోమరి యొక్క లక్షణాలు. అయితే సోమరికి ఏం జరుగుతుందంటే చూద్దాం చూడండి. ఇదన్నీ నెగ్లెక్ట్ చేయడం కానీ కాదు, కానీ సోమరితనము ఏం చేస్తుందంటే నీ ఇంటికి ఆ యొక్క పావర్టీని తీసుకొని వస్తుందంటే డబ్బులు లేనితనాన్ని, లేమిని తీసుకొని వస్తుంది నీ దగ్గరికి. కానీ రిచ్ పర్సన్ ఏ విధంగా ఐశ్వర్యవంతులు అవుతారో నేను చెప్తాను చూడండి. ఐశ్వర్యం ఏ విధంగా వస్తుందంటే దేవుని అనుగ్రహం వలన ఐశ్వర్యం కలుగుతుంది. మనిషి కష్టం వలన అది ఎక్కువ కాదండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది అది. కనుక రిచ్ ఎవరు అవుతారు తొందరగా, లేదంటే సమృద్ధి ఎవరికి వస్తుందంటే ఎవరైతే దేవుని సన్నిధికి వస్తారు, ఎవరైతే ప్రతినిత్యం ఆయన ఆరాధిస్తారు, ఎవరైతే నమ్మకముతో ఆయన సన్నిధిలో నిలబడి ప్రార్థిస్తారు, ఎవరైతే మొట్టమొదటి ప్రయారిటీ యేసయ్యకి ఇస్తారు, ఎవరైతే యేసయ్య నామములో ప్రవచించడానికి ఇష్టపడతారో, ఎవరైతే యేసు ప్రభు ఫస్ట్ నాకు అన్ని సెకండరీ అనుకుంటారో వారు గొప్పదైన సమృద్ధిలోనికి నడిపించబడతారు. ఆమేన్. ఈ యొక్క సీక్రెట్ తెలియక చాలామంది బిడ్డలు ఉన్నారు. కనుక ఇవ్వటం ఎంతో దేవుణ్ణి, ఆయన వాక్యానికి మన జీవితంలో ప్రయారిటీ ఇవ్వడం కూడా అంతే ముఖ్యం. ఆమేన్. కనుక ఈ ఆశీర్వాదాలు మీ అందరి జీవితంలో నెరవేర్చబడాలని హృదయపూర్వకంగా విశ్వసిస్తా ఉన్నాను. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక చిన్న ప్రార్థన, డిక్లరేషన్ చేస్తాం. ఈ యొక్క సంవత్సరం యొక్క మిడిల్ భాగంలోనికి వచ్చాం గనక దేవుని యొక్క పునరుత్థాన శక్తి బలం ఆయన బిడ్డలమైన మన మీద గొప్పగా ఉంది గనక మనం ఈ వాక్యంలో ఉన్న శక్తిని ఏం చేద్దామండి, గొప్పగా మనం వాడుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు ఏం చెప్పాడు? నీ యొక్క శక్తి ఎక్కడుందండి? నీ నాలికలో ఉంది. నీ నాలికను నువ్వు నువ్వేం చేయాలా? నిన్ను నీ మార్గాన్ని అభివృద్ధి చేయడానికి వాడాలి. నీ నాలిక ద్వారా యేసయ్యను స్తుతించాలి. నీ నాలిక ద్వారా నీ జీవితానికి నువ్వు ప్రవచనం ప్రవచించుకోవాలి, డిక్లేర్ చేసుకోవాలి. హల్లెలూయా. గనక మొట్టమొదటిది యేసు ప్రభు చెప్పినట్టు స్పాయిల్స్ని మనం చూడండి, అనేకమైనటువంటి సమృద్ధిని మనకిష్టమైనంత వరకు మనం పొందుకుంటాం. ఈ రోజు వరకు నీకు విరుద్ధంగా ఉన్నది ఈ రోజు నుండి నీకు మేలుకై నియమించబడుతుంది. దేవుడు నీ జీవితంలో గొప్పదైనటువంటి అద్భుతం చేయబోతా ఉన్నాడు. ఇంతవరకు చూస్తున్నటువంటి ఐగుప్తులను ఇక మీదట నువ్వు చూడవు. ఈ ఆరు నెలలలో గొప్పదైన అద్భుతం టర్న్ అరౌండ్ మీకు జరుగులాగిన ప్రార్థించుకుందాం. సో మనం అందరం కలిసి ప్రార్థన ప్రార్థిస్తామండి.
హల్లెలూయా. నేను ప్రార్థిస్తూ ఉండగా చూడండి, ప్రతి ప్రవచనానికి మీరు ఆమేన్ అనాలి. ప్రతిదానికి మన జీవితాలను మనం డిక్లేర్ చేసుకోవాలి. ప్రతి వచనం, ప్రతి ప్రవచనం మనకంటే ముందుగా వెళ్తుంది. ప్రతి వాగ్దానం మన మార్గములకు ముందుగా వెళ్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి వాగ్దానం నీకంటే ముందుగా వెళ్ళి నీ కొరకు పని జరిగిస్తుందండి. కనుక ఆ యొక్క దేవదూతలు నీకంటే ముందుగా వెళ్తారు. వాగ్దానాన్ని నమ్మి ప్రవచించే బిడ్డల జీవితాలలో ఆయన ద్వారా పంపబడినటువంటి ఆయన యొక్క దేవదూతలు మన కొరకు సహాయం చేస్తారు. ఆమేన్. కనుక నమ్మి విశ్వాసం ఉంచి ప్రార్థిస్తాం. Thank you Jesus, thank you Lord. పరిశుద్ధుడా వందనాలు, కృప కలిగిన తండ్రి మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ ప్రవచనాలను ఎత్తిపట్టి ప్రవచించుకుంటున్నారు, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాక్యం యందు నమ్మకే ఉంచి విశ్వాసం ఉంచుతా ఉన్నారో, వారి హృదయములను ప్రభ, వారి ఆత్మలని ప్రభ, ఇదిగో వారి జీవితాలను తండ్రి మీరు గొప్పదైన శక్తితో నింపమని ప్రార్థిస్తా ఉన్నాను. ప్రభ బలహీనతలో ఉన్నటువంటి వారు, రోగమును చూస్తున్నటువంటి వారు, సిమ్టమ్ని చూస్తున్నటువంటి వారు ఇక దాన్ని ఇక ఎన్నడూ చూడకుందురుగాక యేసయ్య నామములో. Hallelujah. Thank you Lord Father. ఇదిగో ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఐగుప్తులను ఇక ఎన్నడూ చూడవని సెలవిచ్చినటువంటి నీ వాక్య ప్రకారం ఈరోజు మేము చూస్తున్నటువంటి ఈ యొక్క రోగం, ఈ యొక్క బలహీనత, ఈ యొక్క నొప్పి, ఈ యొక్క రాంగ్ రిపోర్ట్, ఈ యొక్క కనబడుతున్న సిమ్టమ్, ఈ కనబడుతున్నటువంటి లేమి, ఈ కనబడుతున్నటువంటి దరిద్రం, ఈ కనబడుతున్నటువంటి అసమాధానం నా జీవితంలో నుండి, నా కుటుంబ జీవితంలో నుండి పారిపోవును గాక యేసయ్య నామములో. హల్లెలూయా లార్డ్ ఫాదర్. మొదటి డెక్లరేషన్, హోలీ స్పిరిట్ గాడ్, నీ ఆత్మకార్యం ఇదిగో ప్రభా ఈ డిక్లరేషన్ చేస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతం ఈ దినంన జరిగించబడును గాక తండ్రి. ఇదిగో ప్రభు విస్తారమైనటువంటి కొలసమును నీ బిడ్డలు ప్రభా తీసుకొనడం, వారికి ఇష్టమైనంత వరకు పొందుకొనటానికి తండ్రి నీ బిడ్డలు ప్రభా ఎంతవరకు తీసుకొనగలరు అంతవరకు నిన్ను ప్రార్థించి వారు పొందుకుంటుండగా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ వలన ప్రభా నీ బిడ్డల జీవితాలలో గొప్ప ద్వారములు తెరవబడమని ఆజ్ఞాపిస్తున్నాను. యేసయ్య నామములో నీ బిడ్డలు గొప్పదైన సామర్థ్యం పొందుకుందురుగాక. ఇప్పటి వరకు వారిని బాధిస్తున్నది యేసునామములో పారిపోవునుగాక. హల్లెలూయా. ఇప్పటి వరకు నీ బిడ్డలను ప్రభావ అంధకారంలో ఉంచినటువంటి ప్రతి దురాత్మ అంధకార శక్తులని యేసయ్య నామములో బంధిస్తా ఉన్నాను right now in the name of Jesus. ప్రభా ఈ యొక్క నెల మొదలుకొని గొప్పదైన విడుదల నీ బిడ్డలకు జరుగునుగాక. ఈ నెల మొదలుకొని గొప్పదైనటువంటి టర్న్ అరౌండ్ నీ బిడ్డల జీవితాలను జరిగించబడునుగాక. నీ బిడ్డలమైన మా అందరి జీవితంలో సూపర్ న్యాచురల్ టర్న్ అరౌండ్స్ జరుగునుగాక. ఈ యొక్క నెలలో ప్రభ మా దేవుడు గొప్ప కార్యాలు చేశాడని నీ బిడ్డలు చెప్పుకుందరుగాక. అద్భుతాలతో సంతోషముతో మరలా తిరిగి నీ సన్నిధిలో నిలబెట్టబడుదురుగాక. గొప్ప ఆశీర్వాదం నీ బిడ్డలు పొందుకొందురుగాక. ప్రభా సోమరితనంతో కాకుండా ప్రభా నీ వాక్యమునకు నా తండ్రి ప్రార్థనకయా ఎదిగో ప్రభా, ఎదిగో నీ సంఘములో ఆరాధనకి నా తండ్రి నిన్ను స్తుతించుట యందు గొప్ప దేవా, నీకు ప్రభా thanks giving ఇచ్చుట యందు ప్రభా నీ బిడ్డలు మొట్టమొదటగా ఉండులాగిన కృపను దయచేయండి. నీ బిడ్డలు నిన్ను మాత్రమే ఆధారం చేసుకొని జీవించులాగన ప్రతి గొప్పదైనటువంటి ఆశీర్వాదం అట్రాక్ట్ చేసుకొని బిడ్డలుగా తండ్రి నీ బిడ్డలు నీ దినమును అభిషేకించమని ప్రార్థిస్తూ ప్రత్యేకపరచమని ప్రార్థిస్తా ఉన్నాను. ఫాదర్ గాడ్, హాలెలూయా. లార్డ్ ఫాదర్, ఇదిగో నీ యొక్క ఫేవర్ నీ బిడ్డలను లొకేట్ చేయనుగాక. ప్రభా, ఈరోజు మేము ప్రవచించుకుంటున్నామయ్యా, నీ యొక్క ఫేవర్ నీ బిడ్డలమైన మమ్మల్ని లొకేట్ చేయునుగాక యేసు నామములో. ఎస్తేరును లొకేట్ చేసినట్టు గొప్ప దేవా, యోసేపును లొకేట్ చేసినట్టు గొప్ప తండ్రి, హాలెలూయా, దావీదును లొకేట్ చేసినట్టు పరిశుద్ధ ఆత్మదేవ, ఈరోజు తండ్రి చూస్తున్న ప్రతి బిడ్డ మీదికి నీ యొక్క ఫేవర్ లార్డ్ ఫాదర్ లొకేట్ చేయునుగాక. అయా, నీ ఫేవర్ నీ బిడ్డలమైన మమ్మల్ని ఈరోజు తాకునుగాక. Father God, we praise you. అయా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు. అయ్యా, మేము ప్రార్థించక మునుపే మా మొరను ఆలకించి ప్రభా, మేము మనవి చేయుచుండగానే మాకు ఉత్తరమిచ్చు గొప్ప దేవుడవు నీవైంటున్నావు గనక ఈరోజు ఈ యొక్క ప్రార్థన ప్రభ, ఈ అభిషేకం, ఈ ఆశీర్వాదం, ఈ విడుదల కార్యం, ఈ సంతోషం, ఈ సమాధానం నీ బిడ్డలమైన మా జీవితాల యొక్క June మొదలుకొని ప్రభ డిసెంబర్ వరకు తండ్రి, హాలెల్లు, ఇదిగో ప్రభ, నీ బిడ్డలు పైనికి ఎదుగుతూనే ఉందురుగాక యేసు నామములో. వారి కింద ఎన్నటికి నీ పడకుందురుగాక యేసయ్య నామములో. నీ బిడ్డలు శక్తి పొందుకుందురుగాక యేసయ్య నామములో. మేము బలం పొందుకుందుముగాక యేసయ్య నామములో. మేము ఆరోగ్యముతో నింపబడదుముగాక యేసయ్య నామములో. ప్రతి రాంగ్ రిపోర్ట్ నీ బిడ్డలమైన మాకు దూరముగా ఉండునుగాక యేసయ్య నామములో. సమస్తము సమకూడి నీ బిడ్డలమైన మా మేలు కొరకు జరిగించబడునుగాక యేసు నామములో. ఫాదర్ గాడ్, we praise. అయ్యా, మేము నమ్ముతున్నాం ప్రభా. We decree and declare in the mighty name of Jesus Christ. గొప్ప దేవ, ఈ అద్భుతాలన్నీ నీ బిడ్డలమైన మా మీదికి వచ్చునుగాక. గొప్ప తండ్రి, నీ నామంలో మేము ప్రార్థిస్తా ఉన్నాం. పరిశుద్ధాత్మ ఇట్టి కార్యములన్నీ నీ బిడ్డలు ఆమేనంటా ఉండగా, లార్డ్ ఫాదర్, వారు ఏకీభవించి ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, వారి జీవితాలలో చీకటి శక్తులన్నీ వారిని విడిచి పారిపోవునుగాక. కుటుంబాలకు శాంతి సమాధానం, అప్పులన్నీ తీర్చివేయబడునుగాక యేసయ్య నామములో. గొప్ప రక్షణ కార్యం ప్రభ మేము ఊరకనే నిలిచి చూచుదుముగాక in the mighty name of Jesus Christ. గొప్ప తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు ప్రభు శక్తి కలిగిన నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నామేసయ్య. Amen, amen, amen. Hallelujah. God bless you all. ఈ యొక్క డిక్లరేషన్స్ అన్నీ మీరు ఈ యొక్క నెల మొదలుకొని ప్రతిరోజు మీరు ప్రవచించుకోవాలండి ఈ వాగ్దానాలని. God bless you all. Praise the Lord.